నమస్తే రాయల్ మీడియాకు స్వాగతం నేను మీ సురేష్ యాదవ్ మొత్తానికైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అండ్ టీచర్ ఎమ్మెల్సీల వేడి తెలంగాణ రాష్ట్రంలో జోరు అనుకుంది ఎవరు గెలుస్తారా ఎవరు ఎవరు ఎలా విధంగా ఉంది ఎవరు గెలుస్తారు ఎవరు ఎటువైపు ఉన్నారనే విధంగా జోరుగా చర్చ జరుగుతుంది తెలంగాణలో ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండింగ్ టాపిక్ హాట్ టాపిక్ ఎమ్మెల్సీలు ఇటు గ్రాడ్యుయేట్ అండ్ టీచర్ ఎమ్మెల్సీలు సో మనం కూడా కొన్ని టీచర్ ఎమ్మెల్సీ సంబంధించిన కొన్ని జిల్లాలలో మనం కూడా ప్రత్యక్షంగా రాయల్ మీడియా తరఫున మనం కూడా కొన్ని సర్వేలు నిర్వహించడం సరే కొంత భిన్నంగా రావచ్చు కొన్ని ఏదన్నా మిక్స్డ్ ఫలితాలు రావచ్చు మనకు ఉన్నటువంటి అనాలిసిస్ మనకున్న సర్వే చేసినటువంటి మన టీం సర్వే చేసినటువంటి ప్రకారం మనం కొన్ని విడుదల చేసే ప్రయత్నం చేద్దాం కొంతమంది అనుకోవచ్చు ఇది భజన ఉన్నది లేకపోతే ఇది ఉంది ఇంకోటి ఉన్నది అని చెప్పచ్చు మన ఫ్యాక్ట్ మన ఫ్యాక్ట్ కూడా మనం తెలంగాణలో ఎంపీ ఎలక్షన్లో కూడా దాదాపుగా బీజేపీకి కాంగ్రెస్కు మనం దగ్గర దగ్గర ఇచ్చినాం దాదాపుగా బీజేపీ కాంగ్రెస్ బరాబర్ వస్తాయని చెప్పినాం అదేవిధంగా బీఆర్ఎస్కు జీరో అని కూడా మనం చెప్పడం జరిగింది కానీ బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది చాలా ఇదిగా ట్రోల్ చేసి రేమని అసలు ఏ వీటి సంస్థ వీధో ఇదా అన్నట్టు చేసేయడం జరిగింది సో మొత్తానికైతే మనకు వచ్చినటువంటి సర్వే రిపోర్ట్లు కొన్ని సర్వే రిపోర్ట్లు కూడా వచ్చినాయి దాని ప్రకారం మనం చూసుకుందాం ఎందుకు వచ్చినాయి ఏ విధంగా వచ్చినాయి కూడా డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం మొదటిగా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల నుంచి మొత్తానికైతే కాంగ్రెస్ ఆల్మోస్ట్ తప్పుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది ఇందులో ఎలాంటి డౌట్ లేదు ఈ పట్టభద్రుల కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఆదిలాబాద్ సంబంధించినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ నుంచి కాంగ్రెస్ అధికారికంగా తప్పుకున్నట్టే అలా డౌటే లేదు సో మనం ఒకసారి ఎందుకు ఈ వ్యాఖ్యలో మనకు చూసే ప్రయత్నం చేద్దాం ఎందుకు కొంతమంది ఎందుకు ఈ విధంగా అన్నారో కాంగ్రెస్ ఈ పోటీ నుంచి తప్పుకున్నట్టే పరిస్థితి కనపడుతుంది దానికి ఎగ్జాంపుల్ మనం ఒక్కసారి సో ఈ వ్యాఖ్యలు తెలంగాణ వ్యాప్తంగా ట్రోల్ చేస్తున్నారు తెలంగాణ వ్యాప్తంగా ఇది దాదాపుగా నరేందర్ రెడ్డికి చాలా మైనస్గా అర్థమవుతుంది ఎందుకంటే నాకు మన సర్వేలో కూడా కాంగ్రెస్కి ఆల్మోస్ట్ చాలా తక్కువ ఉన్నది ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి ఆశావాహాలు ఎక్కువైనప్పటికీ కూడా కాంగ్రెస్లో బలహీన వర్గాల నుంచి వస్తే బాగుండు కానీ జీవన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఇచ్చినా ఏం కాకపోగానే కేవలం డబ్బుల కోసమే ఈ సీట్ అమ్ముకురని చెప్పేసి ఒక కాంగ్రెస్లో జోరుగా చర్చ జరగడం బహిరంగంగానే మన ఛానల్కే ఆ జిల్లా అధికార ప్రతినిధి కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధి అండ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా మనకు ఓపెన్ డిబేట్గా మనకు మనకు వ్యాఖ్యానించడం వాళ్ళు కూడా మన మీడియాతో మాట్లాడడం ఇవ్వడం కూడా జరిగింది ఓపెన్ ఫ్యాక్ట్ ఏంటంటే మా కాంగ్రెస్ పోటీల నుంచి అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది సో సెకండ్గా వాళ్ళు సెకండ్గా ఎవరు ఎంచుకున్నారంటే దాదాపుగా ప్రసన్న హరికృష్ణ కొంత కాంగ్రెస్కి పాజిటివ్గా ఉన్నటువంటి వ్యక్తి మొన్నటిదాకా పొన్నం ప్రభాకర్ గౌడ్ అదేవిధంగా చొప్పదండి ఎమ్మెల్యే మెడిపల్లి సత్యం వీళ్ళందరితో కూడా ప్రయత్నాలు చేసినటువంటి ప్రసన్న ప్రసన్న హరికృష్ణ గారికి కాంగ్రెస్ ఓటేద్దాం ఇది ఈయన కాకపోయినా ఆయనను గెలిపించుకొని మన కాంగ్రెస్కి తీసుకుపోవాలన్న ఒపీనియన్ అయితే కాంగ్రెస్ ఓటర్లు బలంగా ఉన్నది ఏది కరెక్ట్ కట్టినటువంటి కాంగ్రెస్ ఈయనను అపోజ్ చేసినటువంటి వాళ్ళు ఆల్టర్నేట్ ఎవరిని చూజ్ చేసుకోవాలంటే ప్రసన్న హరి హరికృష్ణ గారిని ఎంచుకోవాలని చెప్పేసి కొంత భావిస్తున్నట్టు కూడా మనం చేస్తున్నటువంటి మన టీం చేసినటువంటి సర్వేలో మనకు కొంచెం తెలుస్తున్నది మన వాళ్ళు కూడా సర్వే ద్వారా ఇది చేసినారు అయితే మొత్తానికైతే సర్వే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే మొదటగా మనం కరీంనగర్ విషయానికి వస్తే కరీంనగర్లో దాదాపుగా ఇటువైపు బీజేపీ పల్పించిన పట్టభద్రులకు సంబంధించి వస్తే బీజేపీ పార్టీ బలపరిచినటువంటి పట్టభద్రులతో అంజిరెడ్డి గారికి ప్రసన్న హరికృష్ణ గారికి చాలా దగ్గరగా పోటీ ఉంటుంది కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్లో మాత్రం మొత్తానికి థర్డ్ ప్లేస్లో ఈయన ఉంటాడు ఎవరు మన కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి సో ఈ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి ఉమ్మడి కరీంనగర్లో మొత్తానికి అయితే బీజేపీ మేజర్ ఉంటుంది సెకండ్ ప్లేస్ ప్రసన్న హరికృష్ణ గారికి ఉంటుంది థర్డ్ ప్లేసు ఇక్కడ నరేందర్ రెడ్డి గారికి ఉంటుంది మళ్ళీ ఓట్ బ్యాంకులో కూడా విభిన్నమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది ఒక విధంగా ఏ విధంగా అంటే ఇప్పుడు ఓసీలు రెడ్డిలు ఉన్నారనుకో రెడ్డిలు ఫస్ట్ ప్రియారిటీ అంజిరెడ్డికి వేస్తే సెకండ్ ప్రియారిటీ నరేందర్ రెడ్డికి వేస్తారు లేకపోతే నరేందర్ రెడ్డికి ఫస్ట్ ప్రియారిటీ వస్తే అంజిరెడ్డి గారికి మొదటి ప్రియారిటీ వస్తారు అట్లా ఈ రకంగా షిఫ్ట్ అవుతుంది కానీ మళ్ళీ ఈ ఈ ఓటు బ్యాంక్ మాత్రం బీసీకి మాత్రం షిఫ్ట్ అయ్యే పరిస్థితి లేదు సో అది కొంత కాంగ్రెస్కి చాలా మైనస్ అయ్యే అవకాశం సారీ ప్రసన్న హరికృష్ణ గారికి చాలా మైనస్ అయ్యే అవకాశం ఉంది ఇక బీసీలు మాత్రం బీసీలలో ఫస్ట్ ఓటు మొత్తం కూడా అంజరెడ్డి గారికి వేస్తే సెకండ్ ప్రసన్న గారికి వేస్తారు ఫస్ట్ ఓటు ప్రసన్న హరికృష్ణ గారికి వేస్తే మాత్రం సెకండు అంజరెడ్డి గారికి వేసే అవకాశం ఉన్నది ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అక్కడ బండి సంజయ్ గారు అయిన్షియట్గా తీసుకొని పనిచేయడం విధంగా లోకల్లో కొంత బీసీ వాదం ఉండడం అదేవిధంగా మున్నూరు కాపలు ఎక్కువ ఉండడం సో ఈ రకమైనటువంటి అడ్వాంటేజ్ కూడా బీజేపీకి ఉన్నది బీసీలలో కూడా భారతీయ జనతా పార్టీ కరీంనగర్లో స్ట్రాంగ్ యాంటీ ఓట్ బ్యాంక్ కూడా కొంత బీజేపీకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది సో ఈ విభాగాలుగా ఇవన్నీ చూస్తే కూడా మొత్తానికైతే భారతీయ జనతా పార్టీకి బీజేపీకి బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గారికి అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ గారికి ఈ జిల్లాలలో పోటీ ఉంటుంది థర్డ్ ప్లే థర్డ్ మాత్రం కరీంనగర్ ఉంటుంది సో మళ్ళీ నిజామాబాద్కి వస్తే నిజామాబాద్లో బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి అంజిరెడ్డి గారికి ఎక్కువ అవకాశం ఉంది కాంగ్రెస్కి సెకండ్ ప్లేస్ ఉంటుంది ఇక్కడ పెద్దగా నిజామాబాద్లో కొంత అన్ని అన్ని ప్రాంతాల్లో పెద్దగా ప్రసన్న హరికృష్ణ గారికి లేదు అది అది పెద్ద పోటీలో లేదు మళ్ళీ ఇక్కడ ఇక్కడ మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయి థర్డ్ ప్లేస్కి మళ్ళీ ఈయన పోయే అవకాశం ఉన్నది సో అంటే మీరు నేనేదో అంటే మన సర్వే ప్రకారం వచ్చి చెప్పేటువంటి ఫలితాలు ఇవి ఎందుకంటే ఆయనకు ప్రసన్న హరికృష్ణ గారికి పెద్దగా నిజామాబాద్లో లేదు నిజామాబాద్లో కొంచెం నిర్మల ప్రాంతాలు కొన్ని కొన్ని అంటే మిక్స్డ్ ఫలితాలు అంటే ఒక కాన్స్టిట్యున్సీలో ఒక నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నప్పటికీ ఇంకో నియోజకవర్గంలో తక్కువ ఉన్నప్పటికీ ఆ రకంగా ఉండొచ్చు కానీ మొత్తానికైతే ఫలితాలు చూస్తే కాంగ్రెస్కి సెకండ్ ఉంటుంది బీజేపీకి ఫస్ట్ ఉంటుంది ప్రసన్న హరి గారికి నిజామాబాద్లో థర్డ్ ప్లేస్ ఉండే అవకాశం ఉన్నది ఇక ఆదిలాబాద్కి పోతే మళ్ళీ ఆదిలాబాద్కి కొంత ఆదిలాబాద్లో ప్రసన్న హరికృష్ణ గారు పనిచేయడం జరిగింది అక్కడ టీచర్గా సారీ అక్కడ డిఎల్గా అదేవిధంగా తనతోని అపారమైనటువంటి వాళ్ళ స్టాఫ్ ఉండడం వాళ్ళతో పాటు నిరుద్యోగులతో కొంచెం మమేక అవ్వడం కొత్త కొత్త ఈ ఫ్యాక్టర్స్ ఏంటంటే కొంచెం ఆదిలాబాద్లో ఉంటుంది మళ్ళీ అక్కడ ఆదిలాబాద్కి వచ్చేసరికి అంజిరెడ్డికి ప్రసన్న హరికృష్ణ గారికే పోటీ ఉంటుంది ఎందుకు ఈ వీళ్ళిద్దరికి ఎందుకు పోటీ ఉంటుంది అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ప్రసన్న హరికృష్ణ గారికి ఎక్కువ స్థాయిలో షిఫ్ట్ అవుతున్నది సో అందులోనే భాగంగా మళ్ళీ ఆదిలాబాద్కు వచ్చేసరికి ఆదిలాబాద్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా మళ్ళీ ప్రసన్న హరికృష్ణ గారికి షిఫ్ట్ అవుతుంది భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్లో కూడా స్ట్రాంగ్ ఉన్నది అటువైపు బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఎంపీ ఉన్నారు నగేశన్ ఎంపీ ఉన్నారు సో అది భారతీయ జనతా పార్టీకి యాంటీ యాంటీ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ఇటువైపు ఉంటుంది మొదటి ఓటు బీజేపీకి వేస్తే సెకండ్ ప్రసన్నకేస్తారు సెకండ్ ప్రసన్నకే ఫస్ట్ ప్రసన్నక వేస్తే బీజేపీకి సెకండ్ వేస్తారు కాబట్టి ఇందులో కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మాత్రం మొదట కాంగ్రెస్ యాంటీ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మాత్రం కాంగ్రెస్కి మొదటి చేస్తే ప్రసన్నకు సెకండ్ వేసే అవకాశం ఉంది సెకండ్ అదే ప్రసన్నకి మొదటి చేస్తే సెకండ్ కాంగ్రెస్ కొనే అవకాశాలు కూడా ఉన్నాయి ఇది ఆదిలాబాదులో ఉన్నాయి ఇప్పటికైతే మూడు జిల్లాల పరిస్థితి ఇది అయితే మెదక్లో మెదక్లో మాత్రం మొత్తానికి ఆ ప్రసన్న జీరో స్థాయి జీరోలో ఉండొచ్చు ఎందుకంటే ప్రసన్న మెదకులో పెద్దగా ఏం ప్రభావం అయితే చూపకపోవచ్చు ఎందుకంటే ఆ మెదక్లో కొంత గౌడ సామాజిక వర్గం గౌడ సామాజిక వర్గం మొత్తం ఎక్కడ రా ఆ నాలుగు జిల్లాలో మొత్తానికి ప్రసన్న హరి హరికృష్ణ గారికి పార్టీలకు అతీతంగా ప్రసన్న హరికృష్ణ గారికి అవకాశం విజయాలనే ఒక ఆలోచన ఓటు ఆలోచన ఉన్నది సో వాళ్ళు మొత్తం కూడా వేసే అవకాశం ఉన్నది కానీ మెదక్లో మాత్రం ప్రసన్న హరికృష్ణ గారి ప్రభావం అంత పెద్దగా లేదు ఇక్కడ మాత్రం బీజేపీ అండ్ కాంగ్రెస్ పోటీ ఉంటుంది ఇక్కడ కూడా బీజేపీకి అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే ఎందుకు ఈ బీజేపీకి ఎక్కువ ఈ జిల్లాలో కూడా ఎందుకు అవకాశం ఉందంటే మొదటగా నోటిఫికేషన్లు ఇవ్వలేదు నిరుద్యోగులలో కోపం ఉన్నది ఉద్యోగులలో కోపం ఉన్నది అన్ని వర్గాలలో కూడా కోపం ఉన్నది కాబట్టి కన్సల్ట్ కాంగ్రెస్ పార్టీకి కొంత సాంప్రదాయ ఓటు బ్యాంకు కూడా ఉన్నది కాబట్టి కొంత ఆల్ సెకండ్ ప్లేస్ ప్లేస్ అవకాశం ఉండొచ్చు రెండోది ఏంటంటే ఇక్కడ ఇక్కడ అంత ప్రభావం లేదు ప్రసన్న మెదక్లో కొంత ప్రసన్న కృష్ణ కోట్ వేసుకుందామని కాంగ్రెస్ కాంగ్రెస్ ఆ భావం లేదు వేసుకుంటే మన మన కాంగ్రెస్కి వెయ్యాలి లేదంటే బీజేపీకి వెయ్యాలనే ఒక విధానం అయితే మెదకు సంబంధించిందో ఉంది సో మొత్తానికైతే ఓవరాల్గా చూస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అంజిరెడ్డి గారు బ్రహ్మాండం మంచి అంటే సెకండ్ పీరియడ్తో బయటపడే అవకాశాలు మెండుగా ఉన్నట్టు మనకు ఉన్నటువంటి వార్తలు ప్రసన్న హరికృష్ణ గారికి రెండో ఒక మైనస్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ చూసుకుందాం అక్కడ ఉన్నటువంటి ఓటర్లని అక్కడ ఉన్నటువంటి పట్టభద్రులని విలేజ్లలో ఉన్నటువంటి పట్టభద్రుల్ని బూత్ స్థాయిలో ఉన్నటువంటి పట్టభద్రుల్ని అక్కడ ఉన్న ఎగ్జాంపుల్ భారతీయ జనతా పార్టీని తీసుకుందాం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి బూత్ స్థాయిలో ఉన్నటువంటి ఆ ఏజెంట్లు కావచ్చు అక్కడ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంత ఓటర్లని ఎక్కువ శాతం కలిసి వాళ్ళని కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయాలను యాంటీ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ నిరుద్యోగ విషయం కావచ్చు కాంగ్రెస్ ఉద్యోగాల విషయం కావచ్చు సో ఇవన్నీ అంశాలని ఒకటికి రెండు సార్లు బీజేపీ సంబంధించినటువంటి ఓటర్లు కలిసే అవకాశం ఉంది అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించిన ఓటర్లు కూడా అదేవిధంగా కలిసే అవకాశం ఉన్నది కానీ ఇక్కడ గ్రౌండ్ స్థాయిలో మాత్రం పట్ట పట్టభద్రులు దాంట్లో గ్రౌండ్ స్థాయిలో ఓటర్లను కలిసి ఓటుని ప్రసన్న హరికృష్ణ గారికి మలుచుకునేంత మాత్రం ప్రసన్న హరికృష్ణ గారికి లేదు సో అది కొంత చాలా మైనస్ అయ్యే అవకాశం ఉంది ప్రసన్న హరికృష్ణకు అక్కడ మేజర్గా దెబ్బ పడేది అక్కడ కూడా ఉన్నది అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అవుతుంది కాబట్టి మళ్ళా ప్రసన్న హరికృష్ణ గారు గెలిస్తే ఎక్కడ కాంగ్రెస్కు పోతారు అని చెప్పేసి ఒక భావం నిరుద్యోగులలో ఉంది కాబట్టి కొంత భావ అంటే నిరుద్యోగంలో కొంత భాగం కొంత భాగం మాత్రం ప్రసన్న హరికృష్ణ గారికి మద్దతు ఇస్తున్న మద్దతు ఇస్తున్నప్పటికీ మేజర్గా యాంటీ కాంగ్రె యాంటీ కాంగ్రెస్ అంతా కూడా బీజేపీకి మలుచుకునే అవకాశం ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్లమెంటు సభ్యులు ఎమ్మెల్యే సభ్యులు భూత స్థాయిలో బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఇది గ్రాడ్యుయేట్ బీజేపీకి అవకాశం ఎక్కువ ఉన్నాయి దాదాపుగా సెకండ్ ప్రియారిటీతోనైనా ఖచ్చితంగా అంజరెడ్డికి గెలిచే అవకాశాలు ఉన్నాయని మనకు మన టీం సభ్యులు చేసినటువంటి సర్వే ఇది సో ఇంకో ఈ ఇక్కడ ఇంకా కొన్ని మిశ్రమ విషయాలు ఉన్నాయి ఒకటి నరేందర్ రెడ్డి ప్రచారానికి సీఎం రేవంత్ రెడ్డి రావడం దీంతో తీర్మార్ మల్లన్న తీరుమల సభ్యులు కూడా మొత్తం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు ఎందుకంటే తిన్మార్ మల్లన్న పోటీలో ఉన్నప్పుడు తీర్మార్ మల్లన్న పోటీ చేస్తున్నప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా ప్రచారానికి రాలేదు అదేవిధంగా సీనియర్ సీనియర్ సంబంధించినటువంటి ఎంపీలు సారీ మంత్రులు అండ్ ఎమ్మెల్యేలు కూడా రాజగోపాల్ సారీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పొంగులేటి అండ్ ఉత్తమ్ లాంటి వాళ్ళు ఎక్కడ కూడా ప్రచారంలో తిన్మర్ మళ్ళా దాంట్లో పాల్గొనలేదు ఎంపీలు కూడా కొంతమంది ఓసీ క్యాండిడేట్లు పాల్గొనలేదు కానీ ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి నా ప్రచారానికి రాకుండా సీఎం రేవంత్ రెడ్డి ప్రచారానికి వచ్చిండే కోపం కూడా తీర్మర్మల సభ్యులు ఉన్నది కాబట్టి కాంగ్రెస్లో కొంత కేడర్ మొత్తం కూడా ప్రసన్న హరికృష్ణ గారికి ఓట్లు వేయాలని చెప్పేసి వాళ్ళు స్ట్రైట్గా చెప్పడం జరిగింది సో అదొక భాగం అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనకు పార్టీ ఫండ్ ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్లో చర్చ ఏంటంటే పార్టీ ఫండ్ నరేందర్ రెడ్డి గారు ఇచ్చారు ఢిల్లీ ఎన్నికల ప్రచారం కోసం కాబట్టి మనం కూడా పోయి వెళ్ళి ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉందనే ఒక భావనతోనే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి వచ్చిందనేది ఒక చర్చ జరుగుతుంది తప్ప గెలిచే సీటు కాదు ఇది గెలిచే అవకాశం ఉంది కాదు ఏదో ప్రచారానికి రాలేదు బాధపడతాడు ఫీల్ అవుతారు అని చెప్పేసి వచ్చింది గప్ప ఇది గెలుపు కోసమో చేసిందో లేదనేది ఇటువైపు ఉన్నది సో ఇంకో విషయం ఏంటంటే ప్రసన్న హరికృష్ణ గారికి ఆ అంశం మీదకి వస్తే మాత్రం బలంగా బీసీలలో బలంగా బీసీ వాదం అనేది ఉన్నప్పటికీ కూడా మళ్ళీ గతంలో గత నేపథ్యం చూస్తే మొత్తం కూడా కాంగ్రెస్తో అప్ ఉన్నాడు అదేవిధంగా మళ్ళీ నిరుద్యోగులకి నిరుద్యోగుల పక్షాన గట్టిగా కొట్లాడతాడో లేదు మళ్ళీ పోయి కాంగ్రెస్ కండవ కప్పుకుంటాడు అనే ఒక చర్చ నిరుద్యోగుల్లో కూడా నెలకొన్నది కాబట్టి ఈ అంశాలు కూడా ఈ టూ ది ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా ఈ ఎలక్షన్లో పనిచేసే అంశం కాబట్టి మేజర్గా అయితే చాలామంది అనవచ్చు వీడు బీజేపీ బీజేపీ డబ్బా కొడతాడు అనొచ్చు కానీ టూ ది ఫ్యాక్ట్ ఇదే జరగబోతుంది నేను జరిగినటువంటి అంశాల వరకు నేను వెళ్ళి మళ్ళీ నేను గ్రౌండ్లో మన టీం సభ్యులు కావచ్చు కొంత సర్వే సంస్థల ద్వారా నుంచి సేకరించిన అంశాల ద్వారా అన్ని అంశాల ద్వారానే నేను తెలియజేయడం జరిగింది కాబట్టి సెకండ్ ప్రియారిటీతోని బీజేపీ అభ్యర్థి వెళ్తే థర్డ్ ప్రియారిటీ కూడా అవకాశం ఆయనకే ఉండొచ్చు కానీ ప్రసన్న హరికృష్ణ గారు గట్టి పోటీనిస్తున్నప్పటికీ కూడా గ్రామస్థాయిలో క్షేత్రస్థాయిలో ఆయనకు ఓట్లుగా మలిచే వాళ్ళు లేదు ఓటు రూపంలో చేసేవారు లేదు ఇన్ఫ్యాక్ట్ ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ ఈ ముగ్గురు అభ్యర్థులతో ఈ ఇద్దరు అభ్యర్థులతో పాటు కూడా ప్రసన్న హరికృష్ణ కూడా డబ్బులు పంచడానికి సిద్ధంగా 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 ఉన్నాడు అంటే ఈ డబ్బులు పంచడం విషయంలో ఈ ముగ్గురు కూడా ఎక్కడ కూడా తగ్గే పరిస్థితి ఉండదు ఎవరికి వారే డబ్బులు పంచే ప్రయత్నం అయితే కరెక్ట్గా ముగ్గురు అభ్యర్థులు నిరుద్యోగులు డబ్బులతో పంచాలనే ఒక ఆలోచనతో కరెక్ట్గా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది సో ఎవరు కూడా ఇక్కడ డబ్బుల అంశం మీద డబ్బుల విషయంలో ఎక్కడ ఎంకపోయే పరిస్థితి అయితే లేదు సో ఇది మనకున్నటువంటి గ్రాడియర్స్లో మాత్రం మనకున్న సమాచారం ప్రకారం అంజిరెడ్డి గారు బయటపడతారు అనేది ఇది మనకున్న సమాచారం దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి ఎందుకంటే మనం గ్రౌండ్లో సర్వేలు చేసి క్షేత్ర స్థాయిలోకి వెళ్ళి మనం ప్రచారం చేసుకుంటూనే మళ్ళీ మనం గ్రౌండ్లో ఏం జరిగింది అనేది కూడా మనం తెలుసుకోవడం జరిగింది సో మా రాయల్ మీడియా సభ్యులు చేసిన సర్వే ప్రకారం మాత్రం ఈ గ్రాడ్యుయేట్ మాత్రం గట్టి పోటీ ఇచ్చినప్పటికీ కూడా కొంత మెజార్టీతోని అంజిరెడ్డి గారి మంచి మెజార్టీతో అంజిరెడ్డి గారు బయటపడే అవకాశం ఉంది తనకైతే టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ దాదాపుగా దగ్గరకు వచ్చినా ఇంకొక మూడు రోజుల్లోనే జరగబోతున్నాయి ఈ నేపథ్యంలోనే మనకు మన టీం సభ్యులు కొన్ని జిల్లాలలో మొత్తం జిల్లాలలో కూడా సర్వే చేయడం జరిగింది కొన్ని వచ్చినటువంటి ఫలితాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం మొదటగా కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ మీదకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటే ప్రధానంగా మల్కౌరే గారికి మహేందర్ రెడ్డి వంగ మహేందర్ రెడ్డి సో వీళ్ళిద్దరికి మాత్రం టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నది దాదాపుగా వీళ్ళిద్దరికి కూడా చాలా ఎక్కువ స్థాయిలో ప్రచారం చేయడం జరిగింది చాలా సంఘాలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్యనే పోటీ ఉన్నదనేది మనకున్నటువంటి సమాచారం అయితే వంగ మహేందర్ రెడ్డి మీద చాలా ఆరోపణలు ఉండి ఆమె గతంలో రియల్ ఎస్టేట్ వ్యవస్థ కోసమే రాజీనామా చేసుకుని పోయిన ఒక ఆరేళ్ల కిందనే రాజీనామా అదే అదేవిధంగా శ్రీపాల్ రెడ్డి దగ్గర పిఆర్టీయూ సంఘం పిఆర్టీయూ సంఘం సంబంధించినటువంటి శ్రీపాల్ రెడ్డి దీనికి ప్రెసిడెంట్గా ఉండే ఆయనకు పదిహేను కోట్లు ఇచ్చి పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చి టికెట్ కొట్టుకు టికెట్ కొనుక్కుండా అనే ఒక ఆరోపణ ఉంది అదేవిధంగా కొంత అదే అదేవిధంగా డబ్బులు పంచే ప్రయత్నం చేస్తుండనే ఒక ఆరోపణ ఉన్నప్పటికీ కూడా ఆయన కూడా గట్టి పోటీనిచ్చే అవకాశం ఉంది ఇక్కడ కూడా ఇక్కడ నాలుగు జిల్లాలో తపస్సు బలపరిచినటువంటి వ్యక్తి మల్కా కుమరయ్య గారు సో మల్కా మల్కామరయ్య గారు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది తొందరలో టీచర్ని కలవడం జరిగింది అదేవిధంగా తపస్సు ఇక్కడ ఉన్నటువంటి టీచర్ సంఘం తపస్సు అయినటువంటి టీచర్ సంఘం కూడా గ్రౌండ్ క్షేత్ర గ్రౌండ్లోకి వెళ్ళి టీచర్లను కలిసి టీచర్కు టీచర్ల దగ్గరికి వెళ్ళి గతంలో బీజేపీ ఏం చేసింది భారతీయ జనతా పార్టీ ఫైట్ చేసింది తపస్సు పోరాడింది త్రీ వన్ సెవెన్ జీవో వల్ల టీచర్లు ఎంత ఇబ్బంది పడ్డరు ఉద్యోగులు ఎంత ఇబ్బంది పడరు అనే విషయాన్ని అంశం మీద త్రీ వన్ సెవెన్ జీవో మీదనే బండి సంజయ్ గారు జైలుకు పోవడం జరిగింది అనే ఒక అంశాన్ని వీళ్ళందరూ కూడా గ్రౌండ్లో ప్రచారం చేయడం జరిగింది సో కొంతమంది ఇక్కడ ఏమవుతుందంటే బీసీ సంబంధించినటువంటి ఓటు బ్యాంకు మొత్తానికి మల్కామరేయ్కి మాత్రం అద్భుతంగా షిఫ్ట్ అయింది గతంలో ఎన్నడూ లేని విధంగా బీసీ సంబంధించినటువంటి టీచర్స్ మొత్తం కూడా మల్కామరేయ్ గారికి మళ్ళినట్టు మనకున్నటువంటి సమాచారం ఎందుకంటే చాలా రకాలుగా మన బీసీలని గెలి గెలిపించుకోవాలని చెప్పేసి బాగా ఈసారి బలంగా వాళ్ళు మాత్రం గ్రౌండ్లోకి వెళ్ళి మన బీసీ బీసీ నినేదామని చెప్పేసి వాళ్ళు ముందుకెళ్ళడం అదేవిధంగా ఎస్సీ ఎస్టీ టీచర్స్ని కూడా వీళ్ళు కలుపుకొని పోవడం ఇవన్నీ అంశాలు మల్కా మల్కాకుమరయ్య గారికి కలిసి రావడం అదేవిధంగా మల్కాకుమరయ్య గారు మొదటి నుంచి నేను మీకోసమే పనిచేస్తా నాకు ఏ వ్యాపారాలు లేవు నేను ఇప్పుడు మీకోసమే కోసమే అని చెప్పుకోవడం అదేవిధంగా క్లీన్ చిట్ ఉండడం కూడా ఆయనకు వచ్చే కలిసి వచ్చే అంశం రెండోది ఏంటంటే వంగమహేందర్ రెడ్డి వాళ్ళ సంఘం చాలా స్ట్రాంగ్ ఉన్నప్పటికీ కూడా మహేందర్ రెడ్డి టికెట్ కొనుక్కుంటూ అక్కడ స్థానికంగా కొంతమంది నేతలు అడిగినా కూడా టికెట్ ఇవ్వలేదు కానీ మహేందర్ రెడ్డికి ఇవ్వడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎలాగైనా ఓడగొట్టాలనే ఒక కాన్సెప్ట్తోనే తన పక్కనుండే మహేందర్ రెడ్డి గారి పక్కనుండే మా పక్కనుండే ప్రచారం చేసుకుంటేనే తనను ఓడగొట్టడం కోసం అయితే తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నట్టు మనకు ఉన్నటువంటి సమాచారం మన టీం సభ్యులు మన అంటే టీచర్స్ చాలా తెలివిగా సమాధానం మనకు ఉన్నటువంటి వ్యవస్థలో చాలా తెలివిగా సమాధానం ఇచ్చే ఇచ్చేయడం జరిగింది కొంతమంది దేశం కోసం ధర్మం కోసం ఈసారి ఆ దేశం కోసం ధర్మం కోసం పోరాడే వాళ్ళకు కొంతమంది మద్దతు ఇస్తున్నామని కొంతమంది చెప్పడం అదేవిధంగా కొంతమంది గతంలో బండి సంజయ్ గారు పోరాటం మాకు గుర్తుంది మా టీచర్లు జరిగినటువంటి ఇబ్బందుల్ని బండి సంజయ్ గారు మా కోసం జైలుకి పోయి బీజేపీ నేతలు కొంతమంది జైలుకు పోయారని చెప్పేసి అందుకోసం మేము మద్దతు ఇస్తున్నామని కొంతమంది చెప్పడం ఇంకోటి ఏంటంటే తపస్సు తపస్సు మీద చాలా ఒక మంచి రెస్పెక్ట్ ఉంటుంది ఎందుకంటే తపస్సులో ఎలాంటి ఆరోపణలు ఉండవు ఎలాంటి అక్రమాలు జరగవు తపస్సు అంటే ఒక ఉపాధ్యాయ సంఘం అనేది చాలా స్ట్రాంగ్ నేషనల్లోనే పెద్ద సంఘం కాబట్టి సో కొన్ని విలువలతో కొట్టబడి కట్టుబడి ఉన్నటువంటి సంఘం కాబట్టి ఆ సంఘం కోసమైనా ఈసారి టీచర్స్ మేము ఏదైనా సమస్య వస్తే మాకు ఏదైనా ప్రాబ్లం వస్తే మొదటిగా ఈ సంఘం ఉంటుందని చెప్పేసి ఈ సంఘం సభ్యుల వల్లనే మేము కొంతమంది మల్కా మల్కాకుమరయ్య గారికి ఓట్లు వేస్తున్నామని చెప్పేసి చేయడం జరిగింది ఏదేమైనప్పటికీ మాత్రం ఈసారి మల్కా మల్కాకుమరయ్యకు అడ్డం లేదు ఇది క్లియర్ కట్ చాలామంది అనొచ్చు ఏ ఆరోపణలు చేయొచ్చు కానీ మనకున్నటువంటి సర్వే ప్రకారం చాలా సర్వేలని మనం తెలుసుకోవడం జరిగింది మన టీం సభ్యులు కూడా మేము కూడా గ్రౌండ్లోకి వెళ్ళి చేయడం జరిగింది మల్కా కుమరయ్యకు ఎలాంటి అడ్డం లేదు సో ఈజీగా బయటపడే ఉన్నటువంటి ఆ తపస్సు బలపరిచినటువంటి మల్కా కుమరయ్య సభ్యులు మల్కా కుమరయ్య గారు ఖచ్చితంగా బయటపడతాడు సో బీసీ వాదం ఎస్సీఎస్టీ వాళ్ళు మొత్తం కూడా సపోర్ట్ చేయడం రెడ్ ఓసీలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అవుట్ రైట్గా ఈసారి ఈయనకి మల్కాకుమరి గారికి మద్దతు ఇవ్వడం వల్ల ఇది ఈజీగా బయటపడే అవకాశం ఉన్నట్టు మనకు ఉన్నటువంటి సమాచారం ఉమ్మడి ఖమ్మం నల్గొండ వరంగల్ సంబంధించినటువంటి టీచర్ ఎమ్మెల్సీలో పోటీ ఎవరి మధ్యన ఉండబోతుందంటే ఒకటి పిఆర్టీయు సంబంధించినటువంటి శ్రీపాల్ సంఘం నుంచి ఉన్నటువంటి శ్రీపాల్ రెడ్డి అదేవిధంగా నర్సిరెడ్డి గత సిట్టింగ్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు అదేవిధంగా మన పూల రవీందర్ గారు దాంతోపాటు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి కొంత క్లోజ్గా ఉన్నటువంటి హర్షవర్ధన్ రెడ్డి సో ఈ నలుగురు కూడా ప్రధానంగా పోటీలు ఉన్నట్టు మనకు ఉన్నటువంటి సమాచారం అయితే వీళ్ళ బలాలు వీళ్ళకు ఉన్నటువంటి మైనస్లు కూడా మనం ఒకసారి గ్రౌండ్లోకి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనకు ఉన్నటువంటి సర్వే విషయాలను మేము బయటపెట్టే ప్రయత్నం చేద్దాం మేజర్గా కొంతమంది టీచర్లకి వెళ్ళి దగ్గరికి వెళ్తే మొదటిగా నర్సిరెడ్డి గారు మీద గతంలో గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ పూల రవీందర్ మీద వ్యతిరేకత గతంతో గతంలో నర్సిరెడ్డి గారిని గెలిపించడం జరిగింది కానీ నర్సిరెడ్డి గారు ఆ స్థాయిలో వర్క్ చేయలేదు నర్సిరెడ్డి గారు ఆ స్థాయిలో తిరగలేదు ఆ స్థాయిలో టీచర్ మనోభాధ టీచర్ ఉన్నటువంటి గళాన్ని విప్పేయలేదు అనేది ఒక ప్రధానంగా ఆరోపణ ఉన్నది రెండవది ఏంటంటే ఆయన అంటే ఈయన ఈయన గురించి సంఘాలకు అతీతంగా మద్దతు ఇచ్చిన మళ్ళీ టీచర్ల విషయంలో ఎక్కడ కూడా మళ్ళీ మాట్లాడలేదు సమస్యల మీద వచ్చి ఫైట్ చేయలేదని ఒక ఆరోపణ ఉన్నది సో అందువల్లనే ఆయనకు కొంత పెద్దగా మద్దతు ఇవ్వడం లేదు రెండవది ఏంటంటే శ్రీపాల్ రెడ్డి చాలా స్ట్రాంగ్ సంఘం పీఆర్టీ ఈసారి శ్రీపాల్ రెడ్డి గ్రౌండ్లోకి వెళ్ళి బాగా పనిచేస్తున్నప్పటికీ కూడా కొంత ఈసారి మాత్రం శ్రీపాల్ రెడ్డికి కరీంనగర్ నిజామాబాద్ సంబంధించినటువంటి ఎలక్షన్లో శ్రీపాల్ రెడ్డి పదిహేను కోట్లకు టికెట్ అమ్ముకుండానే ఈ శ్రీపాల్ రెడ్డి మీద ఆరోపణ ఉన్నది సో ఆ శ్రీపాల్ రెడ్డికి కొంతమంది టీచర్లు చాలా వి విముఖత వ్యక్తం చేస్తున్నారు గతంలో పిఆర్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలా అవినీతి ఆరోపణలు అదేవిధంగా చాలా ఎలిగేషన్స్ ఆ సంఘం మీద కూడా రావడంతో వాళ్ళు డైజెస్ట్ కాక ఈసారి మాత్రం పీఆర్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని మనకు గెలిపిస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది అదేవిధంగా పీఆర్టీ వాళ్ళే పుల్లలు పెట్టి పీఆర్టీ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తారు వీళ్ళ వీళ్ళ గతంలో మన బీసీ ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి వర్గాలకు కనీసం ప్రాధాన్యత జిల్లా అధ్యక్షులు కూడా మన వర్గాలకు ఇవ్వట్లేదని కూడా ఎస్సీ ఎస్టీ బీసీ టీచర్ సంబంధించినటువంటి వాళ్ళకు బలంగా నాటుకుంది సో శ్రీపాల్ రెడ్డి కూడా కొంత మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది అయితే ఇక్కడ ఉన్నటువంటి హర్షవర్ధన్ రెడ్డి స్థానికుడు కాకపోవడం పెద్దగా టీచర్లతో పరిచయం లేకపోవడం టీచర్ల సమస్యల మీద ఎన్నడూ పెద్ద ఎత్తున మాట్లాడకపోవడం ఏదో రేవంత్ నా వెనక ఉన్నాడు డబ్బులు ఉన్నాయని చెప్పేసి రావడం కూడా ఈ హర్షవర్ధన్ రెడ్డికి చాలా మైనస్ ఉన్నాయి పెద్దగా హర్షవర్ధన్ రెడ్డి స్థానికుడు కాదు కాబట్టి కొత్త రియల్ ఎస్టేట్ వ్యాపారం కొన్ని పైరవీలు చేసిండి అనే ఒక ఆరోపణ ఉన్నది కాబట్టి ఈయన మీద ఈయన మీద కూడా పెద్దగా ఇది చేయొచ్చు ఇంకా ఫైనల్గా పూల రవీందర్ గారు పూల రవీందర్ గారు పూల రవీందర్ గారి మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి చాలా ఇష్యూస్ ఉన్నాయి కానీ ఇక్కడ కలిసి వచ్చే అంశం ఏంటంటే తీన్మార్మాలన్నా రేజ్ చేసిన బీసీ వాదం అనేది టీచర్లకి బలంగా వెళ్ళిపోయినది సో టీచర్ల టీచర్లలో కూడా చాలా వాళ్ళకు మేధావులు కాబట్టి సరే ఇదేమైనప్పటికి కానీ ఇప్పుడు ఓసీలకు బీసీలకు ఒక పంచాయతీ ఉన్నది మన మన జరిగినటువంటి అంశంలో తీన్మార్మలన్న వ్యాఖ్యలు అదేవిధంగా టీచర్లలో బలంగా వెళ్ళిపోవడంతో పూల రవీందర్ గారికి మాత్రం గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే గ్రౌండ్లో వాళ్ళు చెప్పుకో చెప్పినప్పటికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు కొంత టీచర్లు ఎందుకంటే ఈ రెడ్డి టీచర్లకు చెప్పాలంటే భయపడతారు ఎందుకంటే ఏదైనా సమస్య వస్తే మళ్ళీ వీళ్ళే ఇబ్బంది పెడతారు మమ్మల్ని తొక్కుతారని చెప్పేసి వాళ్ళు ఆ సంఘాలలో ఉన్నప్పటికీ పీఆర్టీయు కావచ్చు ఇంకో టీ యూటీఎఫ్ కావచ్చు ఇంకో కొన్ని సంఘాలలో ఉన్నప్పటికీ కూడా టీపీఆర్టీయులు కావచ్చు ఉన్నప్పటికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలు మాత్రం కొంత పూల రవీందర్కి ఎక్కువ పోలరైజ్ అయ్యే అవకాశం ఉంది మనకున్న సమాచారం ప్రకారం పూల రవీందర్ గారు వంద శాతం గెలుచుతున్నారు అనేది మనకు సమాచారం అయితే ఇప్పటికి ఉన్నటువంటి వ్యవస్థలు మాత్రం పుల్ల విన్న అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అయితే ఇక్కడ తపస్ తపస్సు బలపరిచినటువంటి తపస్సు బలపరిచినటువంటి వ్యక్తి కూడా సడన్ గా పోటీలోకి రావడం అదే ఈటలందర్ గారు కావచ్చు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బీజేపీ నేతలు కావచ్చు చాలా మందికి చాలామంది గ్రౌండ్లో బీజేపీ నేతలు వర్క్ చేస్తున్నారు మరి తపస్సు అనేది గ్రౌండ్ వర్క్ జరుగుతున్నది మరి వాళ్ళు కూడా ఏ స్థాయిలో పోటీ చేస్తారు ఏ స్థాయిలో ఆ గ్రౌండ్లోకి గ్రౌండ్ గ్రౌండ్లో నుంచి వస్తారు వాళ్ళ వాళ్ళ ఓట్ బ్యాంక్ అనేది సైలెంట్ ఓట్ బ్యాంక్ ఉన్నది అయితే కొంత ఇక్కడ తపస్సు బలపరిచినటువంటి అభ్యర్థి సర్వోత్తం రెడ్డి కూడా గ్రౌండ్లోకి కొంచెం ఎక్కువ స్థాయిలో తిరగడం జరిగింది గతంలో పీఆర్టీలో పనిచేసినటువంటి అనుభవం ఉన్నది ఆయన బీజేపీలో జాయిన్ అయ్యి ఆ టికెట్ తెచ్చుకోవడం జరిగింది అయితే తపస్సులో ఉన్నటువంటి గత కొంతకాలంగా తపస్సు కోసం పనిచేస్తున్నటువంటి సాయిరెడ్డి గారు సూర్యాపేటకు చెందినటువంటి టీచర్ సాయిరెడ్డి గారు గతంగా బలంగా తపస్సు తరపున తన తపస్సులో తన ఎప్పటి నుంచో ఆ సంఘాన్ని బలప్రీతాన్ని కృషి చేసినటువంటి సాయిరెడ్డి గారి టికెట్ అడగడం ఆ టికెట్ రాకపోవడంతో ఆయన కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పటికీ బాధ వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా బీజేపీ నేతలు పెద్దలందరూ కూడా మాట్లాడి ఆయనను కూడా ఇది చేసే ప్రయత్నం చేసినారు కానీ నల్గొండ జిల్లాలో మాత్రం తీకల సాయిరెడ్డి గారికి టికెట్ రాలేదని చెప్పేసి కొంత భావన టీచర్లలో తపస్సులో ఉన్నది కాబట్టి మరి అది ఆ తపస్సులో సర్వతం రెడ్డి గారికి ఆ ఓట్లు మొత్తం తపస్సు సంబంధించినటువంటి పోలరైజ్ అయితేవా కావా అనేది ఒక భయం కొంత క్వశ్చన్ మార్క్ ఉన్నది సో ఈ ఈ నేపథ్యంలోనే తపస్సు బలపరిచినటువంటి అభ్యర్థి ఏ స్థాయిలో గ్రౌండ్లో ఉన్నటువంటి పరిస్థితి ఏ స్థాయిలో ఉన్నదో తెలియలేనటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి తపస్సు కూడా బలంగా చాప కింద నీరులాగా వెళ్ళిపోతున్నది కాబట్టి తపస్సు సంబంధించినటువంటి సర్వోత్తం రెడ్డి కూడా ఆ పోటీలో ఉండొచ్చు కానీ కొంత ఎస్సీ ఎస్టీ బీసీ వాదంతోనే పూల రవీందర్కి మాత్రం కొంత ఎడ్జి ఉందనేది మనకు ఉన్నటువంటి సమాచారం సో తపస్సు సంబంధించినటువంటి యూనియన్ ఆ యొక్క టీచర్ సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ఎంతవరకు వాళ్ళు లాగుతారు ఎంతవరకు షిఫ్ట్ చేస్తారు వాళ్ళకు ఉన్న ఓట్ బ్యాంక్కి వాళ్ళకే పోలరైజ్ అవుతుందా లేకపోతే బయటకు వెళ్ళిపోతుందా ఇవన్నీ అంశాలు ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మాత్రం సో మొత్తం కూడా ఓసీ అభ్యర్థులు ఎక్కువ కావడంతో కొంత టీచర్స్ ఏం చేస్తారంటే బీసీ వాదం విషయంలో ఈసారి ఇది ఒక్కసారి బీసీలకు ఓట్లు వేసుకుందామనే ఒక నినాదం మాత్రం కొంత గ్రౌండ్లోకి వెళ్ళిపోతున్నట్టు మనకున్న సమాచారం సో మళ్ళీ ఇవి ఆప్షన్ అంటే ఫస్ట్ సెకండ్ ఇట్లా ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మొదటి ప్రాధాన్యత రెండవ ప్రాధాన్యత ఈ ప్రాధాన్యతలు ఎంతవరకు ఇప్పుడు తపస్సు అభ్యర్థికి వేస్తున్నటువంటి వాళ్ళు మొదటి ప్రాధాన్యత వేసిన వాళ్ళకి సెకండ్ ఎవరికి వేస్తారు సెకండ్ వేసిన వాళ్ళు మొదటి తేటి వేస్తారు థర్డ్ ఇట్లా ఈ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంత కొంత మిక్స్డ్ ఫలితాలు ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా పూల రవీందర్ గారికి మాత్రం ఇక్కడ ఖమ్మం నల్గొండ వరంగల్ సంబంధించినటువంటి టీచర్ ఎమ్మెల్సీ మాత్రం పులారామిందరికి తెడ్జి వెజ్జీ అయ్యే అవకాశం ఉంది గెలిచే అవకాశాలున్నాయనేది మనకున్న మనకున్నటువంటి సమాచారం మనకున్నటువంటి సర్వే ద్వారా తెలిసినటువంటి సమాచారం అంతే మొత్తం కూడా ఓసీలు అయిపోయినారు ఇప్పుడు పీఆర్టీ చూడండి టీపిఆర్టీ చూడండి తపస్ చూడండి యూటీఎఫ్ఓ అది నర్సిరెడ్డి గారు అంటే ఈ సారీ యూటీఎఫ్ఓ అది టీటీఎఫ్ నాకు ఐడియా లేదు సారీ అంటే ఈ సంబంధించినటువంటి సంఘాలు మొత్తం కూడా ఓసులు కావడంతో ఈసారి మాత్రం నాకు తెలిసి వీళ్ళంతా కూడా చీలిపోయే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళందరికీ కూడా చీలిపోయి బీసీ సంబంధించినటువంటి అభ్యర్థి రవీందర్ గారికి మేజర్గా గెలిచే అవకాశం ఉన్నట్టు మనకున్న సమాచారం